వారి జ్ఞాపకార్థం Doctor Y S Rajasekhara Reddy memorial award twenty twenty five ఈ కార్యక్రమాన్ని చేపట్టిన, ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన మిత్రులు తెలంగాణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు, ఈ కార్యక్రమానికి నాతో పాటు ముఖ్య అతిథులుగా విచ్చేసిన హర్యానా మాజీ ముఖ్యమంత్రి వర్యులు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి అత్యంత సన్నిహిత మిత్రులు భూపేంద్ర హుడా గారికి, అదేవిధంగా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మిత్ర బృందంలో అత్యంత కీలక బాధ్యతలు వహించిన డాక్టర్ రఘువీరారెడ్డి గారికి, అదేవిధంగా వారి అనుచరులుగా వారితో కలిసి పనిచేసినామని గొప్పగా చెప్పుకునే తెలంగాణ ఉప ముఖ్యమంత్రి వర్యులు భట్టి విక్రమార్క గారికి, దుద్దిల్ల శ్రీధర్ బాబు గారికి, అవార్డు గ్రహీతలు సుభాష్ పాలేకర్ గారికి, డాక్టర్ చదలవాడ సుధ గారికి, డాక్టర్ చదలవాడ నాగేశ్వరరావు గారికి, అదేవిధంగా వారి అభిమానులు, వారికి నీడగా, వారికి ఎప్పుడు అండగా నిలబడుతూ ఓటమిలో తోడుగా గెలుపులో నీడగా నిలబడి ఈనాటికి వారి ఆలోచనలను ఆశయాలను కొనసాగిస్తున్న డాక్టర్ కేవీపీ రామచంద్రరావు గారికి మనస్ఫూర్తిగా నేను అభినందనలు తెలియజేస్తున్నాను. సమకాలీన రాజకీయాలలో అధికారం ఉన్నప్పుడు చాలామంది మిత్రులు వస్తూ ఉంటారు. అధికారం ఎలా మాయమవుతుందో మిత్రులు కూడా ఆ విధంగానే మాయమవుతూనే ఉంటారు. లేదా అవకాశాల కోసం తమ యొక్క లాయల్టీని కూడా మార్చుకుంటూ ఉంటారు. కానీ డాక్టర్ కేవీపీ రామచంద్రరావు గారు చదువుకునే రోజుల నుంచి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి అకాల వీరమరణం పొందే వరకు తోడుగా నీడగా వారి ఆలోచనలనే అమలు చేస్తూ ఈరోజు కూడా వారి యొక్క ఆలోచనలు కొనసాగించే విధంగా వారు ఏ రైతాంగం కోసం పరితపించినరో, వారు ఏ రైతాంగం వ్యవసాయాన్ని దండగ కాదు, వ్యవసాయాన్ని ఒక పండుగలా జరుపుకోవాలని ఆలోచన చేసిండ్రో ఆ ఆలోచనల కొనసాగింపుగానే ఈనాడు doctor Y S Rajasekhara Reddy memorial award twenty twenty five వ్యవసాయ రంగంలో, ముఖ్యంగా సేంద్రియ వ్యవసాయంలో విశిష్ట సేవలను అందించిన ఈరోజు సుభాష్ పాలేకర్ గారిని, శ్రీమతి సుధా గారిని, నాగేశ్వరరావు గారిని సన్మానించడం ద్వారా రాజశేఖర రెడ్డి గారి యొక్క ఆలోచనను ఆచరణలో కొనసాగించాలని వారు చేస్తున్న ప్రయత్నం ఈరోజు ఈ కార్యక్రమంలో మనందరం కూడా పాల్గొనడం జరిగింది. మిత్రులారా, గతంలో లేదు కానీ నేను ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత వారానికి ఒకరో ఇద్దరో కలుస్తూ ఉంటారు నాకు. రాజకీయ అంశాలు ప్రస్తావించిన తర్వాత కాస్త మనం చనువుగా మాట్లాడంగానే నేను నీకు డాక్టర్ కేవీపీ రామచంద్రరావు గారిని అయిపోతానని చెప్తూ ఉంటారు. అంటే అని నేను అడిగితే ఇక నువ్వేం పని చేయాల్సిన పని లేదు, అన్నీ నేనే చూసుకుంటాను అంటే నేను నవ్వి చెప్తా. షర్మిల గారిని వేదిక మీదకి రావాల్సిందిగా నేనే స్వాగతిస్తున్నా. నా నా కూర్చుందమ్మా, కూర్చోవచ్చు రండి. అంటే నేను అడిగినప్పుడు ఇక నువ్వేం పని చేయాల్సిన పని లేదు, నేను అన్నీ చూసుకుంటాను. నేను నవ్వి చెప్తా ఉంటాను, ఈ తరానికి ఒకే రాజశేఖర్ రెడ్డి, ఒకే కేవీపీ రామచంద్రరావు ఉంటారు, ఇంకా ప్రత్యామ్నాయం ఎవరు ఉండరు అని. నాకు తెలిసి కేవీపీ రామచంద్రరావు గారు ఊహించినరో ఊహించలేదో నాకు తెలియదు, కానీ చదువుకునే రోజుల్లోనే ఒక మిత్రుడి కోసం తన శక్తినంత దారపోయాలని నిర్ణయం తీసుకోవడం అనేది ఒక గొప్ప నిర్ణయం. ఆ రోజు ఎవరికీ తెలీదు రాజశేఖర రెడ్డి గారు ఒక్క రూపాయి డాక్టర్గా ఉంటారని, పేదలకు సేవలు అందిస్తారని, అందించాలని రాజారెడ్డి గారు భావించి ఉండవచ్చు. వారితో పాటే చదువుకున్న కేవీపీ రామచంద్రరావు గారు కూడా జీవితంలో ఏదో ఒకటి కావాలనే డాక్టర్గా చేరుంటారు కదా. కానీ వారు రాజశేఖర రెడ్డి ఏదైనా అది నేను అయినట్టుగానే భావించి ఆ రోజు నుంచి మొదటిసారి శాసనసభ్యుడిగా ఎన్నికైన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మొదటిసారి మంత్రిగా కూడా బాధ్యతలు చేపట్టిండ్రు.
మొదటిసారి వరించిన అదృష్టం డెబ్బై ఎనిమిదిలో వారు మొదటిసారి ఎమ్మెల్యేగా మారి మంత్రిగా మారిన తర్వాత రెండు వేల నాలుగు వరకు వారు ఎమ్మెల్యేగా ఎంపీగా ఏది గెలిచినా రాష్ట్రంలో కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న వైఎస్ గారికి ఎప్పుడు మంత్రి పదవి వరించలేదు. ఎన్నో కష్టాలను ఒడిదుడుకులను సొంత పార్టీలో సొంత ప్రభుత్వంలో ఎదుర్కొన్న ఆ కష్టాలలో కేవీపీ రామచంద్రరావు గారు వైఎస్ఆర్ గారిని వదిలిపోలే, తోడుగా నిటారుగా నిలబడ్డాడు. రాజశేఖర రెడ్డి గారి చాలా సమస్యల్ని తానే తీసుకొని జరిగిన తప్పిదాలకు తన ఖాతాలో రాసుకొని మంచి పనులు జరిగితే అది డాక్టర్ గారు చేసిండ్రు, మీకు సహాయం అందించిండ్రు అని చెబుతూ రెండు వేల నాలుగు ముఖ్యమంత్రి అయిన తర్వాతనే వైఎస్ఆర్ గారికి డాక్టర్ కేవీపీ రామచంద్రరావు అనే అత్యంత సన్నిహిత మిత్రుడు ఉన్నాడని సమాజానికి అంతా తెలిసింది. కాబట్టి ఈనాడు మాకు చాలామంది కలుస్తూ కేవీపీ కావాలనుకునే వాళ్ళందరికీ వేదిక మీద నుంచి నా సూచన ఒకటే, మీరు ఎప్పటికీ కేవీపీలు కాలేరు, అట్లాంటి ఆలోచనలు కూడా చేయబాకండి. ఒక కేవీపీ కావాలంటే సర్వం త్యాగం చేయగలిగిన త్యాగ గుణం ఉండాలి, అన్ని సమస్యల్ని ఎదుర్కొని నిలబడగలిగిన శక్తి ఉండాలి. అవి ఈ రోజుల్లో ఉన్నట్టుగా నాకైతే ఎవరు కనిపించలే. మొదటి వారం లోపలికి రానిస్తే రెండో వారంలో మనం కాసేపు అలా జరిగి ఇలా పోతే ఆ కుర్చీలో కూర్చొని నేను నడుపుతాలే అనే వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే నేను అనుభవంతో ఇవన్నీ చెప్తున్నా. అందుకే ఈరోజు రాజశేఖర రెడ్డి గారి మరణానంతరం పద పదహారు సంవత్సరాలు పూర్తయినా రైతుల పట్ల రాజశేఖర రెడ్డి గారికి ఉన్న అభిమానాన్ని గుర్తించి, రైతుల పట్ల కేవీపీ రామచంద్రరావు గారికి అభిమానం ఉందో లేదో నాకు తెలియదు, నేను అప్పుడు అడగలేదు. కానీ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి రైతుల పట్ల ఉన్న అభిమానం, వ్యవసాయం దండుగా కాదు, వ్యవసాయాన్ని పండుగ చేసి రైతునే రాజును చేయాలన్న వైఎస్ఆర్ ఆలోచనని కొనసాగించాలన్న ఆలోచనతో ఈరోజు కేవీపీ గారి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ కాదు, ఈ దేశంలో రాష్ట్ర ప్రభుత్వాలు ఏర్పడాలి అని అంటే ఖచ్చితంగా ఉచిత విద్యుత్ హామీ ఇవ్వాలన్నంత బలమైన ముద్ర రాజశేఖర రెడ్డి గారు ఈరోజు చెరగని ముద్ర రైతుల మెదళ్లలో రాజకీయాల మీద వారు ప్రభావితం చేసిండ్రు. ఆనాడు రాజశేఖర రెడ్డి గారు రైతులకు ఉచిత కరెంటు ఇవ్వాలి అన్నప్పుడు చాలా రకమైన చర్చలు జరిగినాయి.
అసాధ్యమన్న వాళ్ళు ఎక్కువ మంది. కానీ రెండు వేల నాలుగులో మొదటిసారి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎల్బీ స్టేడియంలో వేలాది మంది సమక్షంలో మొట్టమొదటి సంతకం వైఎస్ఆర్ గారు రైతులకు ఉచిత కరెంటు ఇవ్వడమే కాదు, వేలాది మంది రైతుల మీద ఉన్న క్రిమినల్ కేసెస్ను తొలగించి పదమూడు వందల కోట్ల రూపాయల ఆనాటికి విద్యుత్ బకాయిలను ఒకే ఒక సంతకంతో రద్దు చేసిన నాయకుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అదే కాదు, రైతులకు సంబంధించిన రుణమాఫీ కేంద్ర ప్రభుత్వం శ్రీమతి సోనియా గాంధీ, మన్మోహన్ సింగ్ గారు చేసినప్పుడు కొంతమంది రైతులకు ఆ లబ్ధి జరగకపోతే వారు ఆలోచన చేసి ప్రతి రైతు కుటుంబానికి ఐదు వేల రూపాయలు ఖచ్చితంగా ఇవ్వాలి అని దాదాపుగా పదివేల కోట్ల రూపాయలు మళ్ళీ రెండు వేల ఎనిమిది తొమ్మిది సంవత్సరంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రైతాంగ కుటుంబాలను ఆదుకునే ప్రయత్నం చేసిండ్రు, వారు ఆదుకున్నారు. అదేవిధంగా రైతుల సమస్యలు ఎప్పుడొచ్చినా రైతులకే కాదు, ఎన్టీ రామారావు గారు ప్రారంభించిన రెండు రూపాయల కిలో బియ్యం పథకాన్ని మళ్ళీ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఒక రూపాయికే కిలో బియ్యం ఇవ్వాలని నాకు తెలిసినంత వరకు జడ్చర్లలో డాక్టర్ మల్లురవి గారు, భట్టి విక్రమార్క గారి సమక్షంలో రాజశేఖర రెడ్డి గారు మళ్ళీ ఒక రూపాయి కిలో బియ్యం పథకాన్ని రెండోసారి ఒక రూపాయి తగ్గించి పేదలకు పట్టడు అన్నం పెట్టాలని ఆలోచన చేసిండు. అదేవిధంగా ఈరోజు ఏ రాష్ట్రంలో ఎవరైనా రైతులకు ఉచిత కరెంట్ ఇవ్వాలన్న ఆలోచన చేస్తే వైఎస్ఆర్ గారిని గుర్తు చేసుకునేంత బలమైన ముద్రను రాజశేఖర రెడ్డి గారు ఈరోజు అందరి గుండెల్లో రైతుల ఆలోచనలో పదిలంగా చేసుకున్నారు. ఫీజు రియంబర్స్మెంట్ కావచ్చు, రాజీవ్ ఆరోగ్యశ్రీ కావచ్చు, ఇలాంటి సంక్షేమ పథకాలను ముఖ్యమంత్రులు మారినా, పార్టీలు అధికారంలో మారినా పథకాలను తొలగించలేనంత బలమైన ముద్ర వైఎస్ఆర్ గారు వేయడం జరిగింది. వారి ఆలోచనలు కొనసాగింపుగానే ఈనాడు తెలంగాణలో రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుంది అని చెప్పి నేను ఈ సందర్భంగా సవినయంగా తెలియజేయదలుచుకున్నాను. రాజీవ్ ఆరోగ్యశ్రీ ఆనాడు రాజశేఖర రెడ్డి గారు రెండు లక్షలతో ప్రారంభిస్తే ఈనాడు పది లక్షల రూపాయలకు పెంచి రాజీవ్ ఆరోగ్యశ్రీని మేము కొనసాగిస్తున్నాం. ఫీజు రియంబర్స్మెంట్ని దళితులు, గిరిజనులు, ఆదివాసీలు, బలహీన వర్గాలకు సంబంధించిన పిల్లలే కాదు, మైనారిటీల పిల్లలు చదువుకోవాలి, డాక్టర్లు, లాయర్లు, ఇంజనీర్లు కావాలి అని నాలుగు పర్సెంట్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రిజర్వేషన్లు ఇచ్చిన మైనారిటీ రిజర్వేషన్లను కూడా ఈనాడు కాంగ్రెస్ పార్టీ కొనసాగిస్తుంది. ఆ రిజర్వేషన్లతో పాటు ఈరోజు ఫీజు రియంబర్స్మెంట్ను కూడా ఈరోజు మేము కొనసాగిస్తున్నాం. ఆనాడు రూపాయి కిలో బియ్యం ఇస్తే ఈనాడు ఉచితమే కాదు, సన్న బియ్యాన్ని ప్రతి పేదవాడు తినాలి అని మూడు కోట్ల పది లక్షల మందికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సన్న బియ్యం దేశంలోనే మొట్టమొదటిసారి ఈరోజు మూడు కోట్ల పది లక్షల మంది పేదలకు సన్న బియ్యం ఉచితంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పంచుతున్నది అని అంటే ఆ స్ఫూర్తిలో వైఎస్ఆర్ ఆలోచన, వారి యొక్క విధానం కొనసాగుతున్నదని చెప్పి నేను ఈ వేదిక మీద నుంచి చెప్పదలుచుకున్నాను. అదే కాదు, చాలామంది హామీలు ఇచ్చిండ్రు రైతు రుణమాఫీ గురించి. అమలులో ఏం జరిగిందో నేను చెప్పాల్సిన అవసరం లేదు. కానీ మా ప్రభుత్వం ఎన్నికల సందర్భంగా రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తాము అని చెప్పి మూడు నెలల్లోనే ఇరవై ఐదు లక్షల ముప్పై ఐదు వేల తొమ్మిది వందల అరవై నాలుగు రైతాంగ కుటుంబాలకు ఇరవై వేల ఆరు వందల పదిహేడు కోట్ల రూపాయల రైతు రుణమాఫీ చేసి రెండు లక్షల రూపాయల రుణం నుంచి రైతులకు విముక్తి కలిగించి తెలంగాణ రైతాంగానికి ఈరోజు అప్పు లేకుండా చేసిన ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. రైతులను ఆదుకోవడంలో వైఎస్ఆర్ గారి ముద్ర కొనసాగుతున్నది అని చెప్పి నేను చెప్పదలుచుకున్నా. ఒకనాడు ఒరేసుకుంటే ఉరి వేసుకున్నట్లనే అని ఆనాటి ముఖ్యమంత్రి అంటే, మా ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత వరి వేసుకోండి, చివరి గింజ వరకు కొంటాము అని భరోసా ఇవ్వడమే కాదు, ఆ వరికి కనీస మద్దతు ధరతో పాటు ఐదు వందల రూపాయల బోనస్ ఇచ్చిన ప్రభుత్వం మాది. అందుకే ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో రెండు కోట్ల ఎనభై ఐదు లక్షల మెట్రిక్ టన్నుల వరి ధాన్యాన్ని ఉత్పత్తి చేసి భారతదేశంలోనే తెలంగాణ రాష్ట్రం మొదటి స్థానంలో నిలబడ్డది. ఒకనాడు ఆంధ్రప్రదేశ్ ఈస్ట్ వెస్ట్ గోదావరి జిల్లాలు వరి అత్యధికంగా పండిస్తారని చర్చ ఉండేది. కానీ ఈనాడు నిజామాబాద్, కరీంనగర్ జిల్లాలు దేశంలోనే అత్యధిక వరి పండించే జిల్లాలుగా దేశంలోనే రెండు కోట్ల ఎనభై ఐదు లక్షల క్వింటాళ్ల వరి ధాన్యాన్ని ఉత్పత్తి చేస్తే ప్రతి గింజను మా ప్రభుత్వం కొన్నది, ఐదు వందల రూపాయల బోనస్ కూడా ఇచ్చింది అని చెప్పి నేను ఈ సందర్భంగా గర్వంగా నేను చెప్పదలుచుకున్నా. ఈరోజు పాలేకర్ గారు ఒక సూచన చేసింది. రైతుల సమస్యను ఎదుర్కొంటున్న యూరియా సమస్య తీవ్రంగా ఉండి కేంద్ర ప్రభుత్వం తెలంగాణకు అందించాల్సినంత సహకారం అందించకపోవడం వల్ల, రైతులకు అందుబాటులో ఉండాల్సిన యూరియా అందుబాటులో లేకపోవడం వల్ల రైతులు పడుతున్న ఇబ్బందిని చూస్తే ఈరోజు సుభాష్ పాలేకర్ గారు ఏదైతే సూచన చేస్తున్నారో సేంద్రియ వ్యవసాయమే రైతులకు రక్షణ, ప్రతి గ్రామం నుంచి నాలుగు కోట్ల ఇరవై నాలుగు లక్షల రూపాయలు పేదల ధనం తరలిపోతుందని ఏదైతే చెబుతుండ్రో ఆ నాలుగు కోట్ల ఇరవై నాలుగు లక్షల రూపాయలను తరలిపోకుండా చూడాలి గ్రామాల నుంచి అని అంటే సేంద్రియ వ్యవసాయం మనం చేపట్టాలి. దానికి సంబంధించిన ప్రణాళికను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా రచిస్తుంది. మా మిత్రులు శ్రీధర్ బాబు, భట్టి విక్రమార్క గారికి నేను సూచన చేస్తున్నా, రసాయనిక ఎరువుల వ్యవసాయం నుంచి సేంద్రియ వ్యవసాయానికి మారడానికి అవసరమైన ప్రణాళికలు మన రాష్ట్ర ప్రభుత్వం రచిద్దాము, దానికి కావలసిన ప్రణాళికలు చేపడదామని చెప్పి నేను ఈ సందర్భంగా వారికి తెలియజేస్తున్నా. అదేవిధంగా మిత్రులారా, ఆనాడు రాజశేఖర రెడ్డి గారు వ్యవసాయం దండుగ కాదు పండుగ చేయాలనుకున్నప్పుడు తెలంగాణ ప్రాంతంలో కరువులు, వలసలు, కాలిపోతున్న ట్రాన్స్ఫార్మర్లు, పేలిపోతున్న మోటార్లు, ఈ బాధ నుంచి రైతాంగాన్ని కాపాడాలి, శాశ్వతంగా ఈ సమస్యకు పరిష్కారం చూపించాలి అని పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఎస్బి చవాన్, జలగం వెంగళరావు గారు చేసుకున్న ఒప్పందం గోదావరి జలాలను ప్రాణహిత నుంచి మొదలుపెట్టి చేవెళ్ల వరకు తరలించాలని చేసుకున్న ఒప్పందాన్ని రెండు వేల ఏడు ఎనిమిదిలో రాజశేఖర రెడ్డి గారు తిరిగి పునఃప్రారంభించి పునర్జీవనం పోయడం జరిగింది. వారి మరణానంతరం జరిగిన పరిణామాలు, చేపట్టిన పనులు పదకొండు వేల కోట్లు ఖర్చు పెట్టినా ఆ తర్వాత రీడిజైనింగ్ల పేరు మీద ప్రాణహిత తుమ్మిడిహెట్టి దగ్గర కట్టాల్సిన ప్రాజెక్టు కానీ చేవెళ్ల ప్రాంతానికి తరలించాల్సిన నీళ్లు కానీ రాలేదు. మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల గురించి నేను ఎక్కువ ఇక్కడ మాట్లాడదలుచుకోలేదు, జరుగుతున్న పరిణామాలు మీకు అందరికీ తెలుసు. కానీ ఒక్క మాట ఈ వేదిక మీద నుంచి చెప్పదలుచుకున్నా, ఆనాడు ఈ రైతాంగాన్ని ఆదుకోవడానికి వైఎస్ఆర్ గారు ఏదైతే తుమ్మిడిహెట్టి దగ్గర ప్రాజెక్టు కట్టి చివరి ఆయకట్టు తాండూరు వరకు, రంగారెడ్డి జిల్లా వరకు తరలించాలని చేసిన ఒక గొప్ప ప్రణాళిక గతంలో నిర్లక్ష్యానికి లోనైంది. ఈనాడు ఈ వేదిక మీద నుంచి రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను కొనసాగించే ప్రభుత్వంగా నేను మాట ఇవ్వదలుచుకున్న తుమ్మిడిహెట్టి దగ్గర మళ్ళీ ప్రాజెక్టును కడతాం. రంగారెడ్డి జిల్లాలో చేవెళ్ళ, వికారాబాద్, పరిగి, తాండూరు, కొడంగల్ కొంత ప్రాంతానికి గోదావరి జలాలను తరలించడం ద్వారా రాజశేఖర రెడ్డి గారి రైతాంగానికి చేయదలుచుకున్న మేలు కొనసాగించాలని ఈరోజు గోదావరి జలాల మీద ప్రాజెక్టును కడతామని చెప్పి నేను ఈ వేదిక మీద నుంచి మీ అందరికీ మనవి చేస్తున్నా. ఇదే కాదు, నల్గొండ జిల్లాలో ఫ్లోరైడ్ ఫ్లోరైడ్ వల్ల అక్కడ కుటుంబాలు, అక్కడ పిల్లలు, అక్కడ పరిస్థితులు మీకు అందరికీ తెలుసు. వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ఆనాడు చెప్పింది, ఇక్కడ మనుషులు నివసించలేని పరిస్థితులు వచ్చినాయి, ఈ ప్రాంతం ఎడారిగా మారబోతుంది, ఈ ప్రాంతంలో ప్రజలు బ్రతకలేరు, బ్రతకలు కొడము అసాధ్యము అని చెప్పి వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ చెప్పి ఈ ఫ్లోరైడ్ మహమ్మారి అక్కడి ప్రజలని, పుట్టే పిల్లల్ని కాళ్ళు వంకర, చేతులు వంకర, నడుము వంకరతో కన్న తల్లిదండ్రులకు బతుకున్నంతకాలం దుఃఖాన్ని శోకాన్ని అందిస్తున్న సందర్భంలో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఎస్ఎల్బిసి టన్నెల్ ప్రాజెక్టు రెండు వేల ఐదు ఆరులో ప్రారంభించారు. ప్రపంచంలోనే పొడవైన టన్నెల్ నలభై రెండు కిలోమీటర్లు సాగునీటి ప్రాజెక్టు కోసం ఆనాడు గొప్ప టెక్నాలజీ టన్నెల్ బోరింగ్ మిషన్ ప్రపంచంలోనే ఒక టెక్నాలజీ తీసుకొచ్చి మనుషులు తవ్వే టన్నెల్స్ కాదు, టన్నెల్ బోర్ మిషన్తోని పదకొండు మీటర్ల డయా అంటే దాదాపుగా ఒక పెద్ద రోడ్ అంత సైజు టన్నెల్ని తవ్వాలి అని ఆనాడు రెండు వేల కోట్ల రూపాయలతో రాజశేఖర రెడ్డి గారు ప్రారంభించారు. కానీ తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత నలభై రెండు కిలోమీటర్లు ముప్పై కిలోమీటర్లు పూర్తయిన ఎస్ఎల్బిసి టన్నెల్ ఎక్కడిదక్కడనే ఆగిపోయింది. నిజంగానే ఆ ప్రాజెక్టు పూర్తయిన ఉంటే మూడు లక్షల అరవై వేల ఎకరాలు నల్గొండ జిల్లా ఆయకట్టుకు పారడమే కాదు, ఫ్లోరైడ్ సమస్యకు శాశ్వత పరిష్కారాన్ని చూపించి నల్లగొండ ప్రజలు ఎదుర్కొంటున్న ఫ్లోరైడ్ సమస్య అనే దాన్ని దూరం చేసి ఉండేవాళ్ళు. ఈ రోజు కూడా కృష్ణానది మీద రాజశేఖర రెడ్డి గారు ప్రారంభించిన ఎస్ఎల్బిసి టన్నెల్ ఏదైతే ఆగిపోయిందో ఆనాడు ఒక గొప్ప సంకల్పంతో రాజశేఖర రెడ్డి గారు ప్రారంభించిన ఎస్ఎల్బిసి టన్నెల్ని మా ప్రభుత్వం పూర్తి చేస్తుంది. ఆ కార్యక్రమాన్ని ముందుకు తీసుకువెళ్తాము. గోదావరి జలాల మీద ప్రారంభించిన ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టును పూర్తి చేసే బాధ్యత మాది, మా ప్రభుత్వాన్ని. కృష్ణానది జలాల మీద రాజశేఖర రెడ్డి గారు ప్రారంభించిన ఎస్ఎల్బిసి టన్నెల్ని పూర్తి చేసి నల్లగొండ జిల్లా రైతాంగం యొక్క కలలు నెరవేర్చే బాధ్యత మా ప్రభుత్వం తీసుకుంటుంది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్న మిత్రులారా. ఇదే కాదు, రెండవసారి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత రాజశేఖర రెడ్డి గారు నాకు తెలిసి గాంధీ భవన్కి వచ్చిండ్రు. అక్కడి సమావేశంలో వారు ఒక మాట ఇచ్చారు, ఇక నా జీవితంలో ఎలాంటి ఆశయాలు లేవు, నా జీవిత ఆశయం రాహుల్ గాంధీ గారిని దేశ ప్రధానమంత్రిని చెయ్యడము అని చెప్పారు. ఉండవల్లి అరుణ్ కుమార్ గారు కరెక్షన్ చేయాలి ఒకవేళ నేను చెప్పిన దాంట్లో ఏమైనా అటు ఇటుగా ఉంటే, ఎందుకంటే వారు వారు మాట్లాడేదైనా మాట్లాడిన దాన్ని నిక్షిప్తం చేయడంలో ఉండవల్లి గారు రాజశేఖర రెడ్డి గారికి ఎప్పుడు అండగా ఉండేది. అందుకే నాకు తెలిసి అదే రాజశేఖర రెడ్డి గారి చివరి కోరిక. ఆ చివరి కోరిక నేను వైఎస్ షర్మిల గారు, డాక్టర్ కేవీ రామచంద్రరావు గారు, రఘువీరారెడ్డి గారు, అదేవిధంగా ఇక్కడ ఉన్న పెద్దలందరం రాజశేఖర రెడ్డి గారి చివరి కోరిక అయిన రాహుల్ గాంధీ గారిని దేశానికి ప్రధానమంత్రిని చేసే వరకు విశ్రమించబోము.
వారి లక్ష్యమైన ప్రాణహిత చేవెళ్లను పూర్తి చేయడం మా బాధ్యత, వారి లక్ష్యమైన ఎస్ఎల్బీసీని పూర్తి చేసే బాధ్యత మా బాధ్యత. వారి చివరి కోరిక ఏదైతే రాహుల్ గాంధీ గారిని దేశానికి ప్రధానమంత్రిగా చేయాలనుకున్నాడో అది పూర్తి చేసే బాధ్యత మేము అందరం తీసుకుంటాం. మీ అందరి సహకారం ఉండాలి. మీరందరూ అండగా నిలబడితే ఇది అసాధ్యమైన కోరిక కాదు. అసాధ్యమైన ఉచిత కరెంటును రాజశేఖర రెడ్డి గారు చేసి చూపించారు. రాజీవ్ ఆరోగ్యశ్రీని అమలు చేసి చూపించారు. ఫీజు రియంబర్స్మెంట్ అమలు చేసి చూపించారు. మైనారిటీలకు ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ అమలు చేసి చూపించండు. వారు మరణానంతరం కూడా పదహారు సంవత్సరాలైన వైఎస్ఆర్ అంటే నిన్ననో మొన్ననో మేము కలిసినట్టు జ్ఞాపకాలు. మొట్టమొదటి ఎమ్మెల్యేగా రెండు వేల తొమ్మిదిలో అసెంబ్లీలో ప్రతిపక్షం నుంచి బడ్జెట్ మీద నేనే ఇనిషియేట్ చేసిన మొదటి ఎమ్మెల్యేగా చర్చను ఇప్పటికి కూడా యూట్యూబ్లో ఎక్కడైనా ఉంటుంది, వెతకండి. రెండు వేల ఏడులో శాసనమండలిలో వారితో సంవాదానికి దిగేది. పర్టికులర్గా రెండు వేల తొమ్మిది బడ్జెట్ సెషన్స్లో ఎట్టయినా రాజశేఖర రెడ్డి గారి దృష్టి ఆకర్షించాలి, రాజశేఖర రెడ్డి గారితో వాదనలో నిలబడాలి అని రాత్రి మొత్తం బడ్జెట్ మీద చదువుకొని ఉదయం ఒక్క క్షణం కూడా నిద్రపోకుండా ఇంట్లో నుంచి సరాసరి శాసనసభకి వెళ్ళి రాజశేఖర రెడ్డి గారి ముందు నిలబడి యాభై మూడు యాభై నాలుగు నిమిషాలు బడ్జెట్ మీద మాట్లాడితే మొదటిసారి ఎమ్మెల్యే కదా అని రాజశేఖర రెడ్డి గారు తీసి పడేయలేదు. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా నేసి నిలబడి నేను మాట్లాడిన ప్రతి మాటకు, నేను చేసిన ప్రతి విమర్శకు ముఖ్యమంత్రిగా వారు సమాధానం చెప్పి ప్రోత్సహించిండు. తర్వాత కలిసినప్పుడు కొత్తగా రాజకీయాలకు వచ్చే వాళ్లకు అవకాశం ఇవ్వాలి, మేము సమాధానం చెప్పడం ద్వారా వాళ్ళని ప్రోత్సహించిన వాళ్ళం అవుతామని నేను కలిసినప్పుడు వైఎస్ఆర్ గారు చెప్పిండ్రు. అందుకే ఈనాటికి శాసనసభలో ఎమ్మెల్యేలు మాట్లాడితే నేను లేచి సమాధానం చెప్పడానికి ట్రై చేస్తాను. నాకు ఎప్పుడు గుర్తొస్తుంది, మొదటిసారిగా రెండు వేల తొమ్మిదిలో శాసనసభలో బడ్జెట్ మీద నేను లేవనెత్తిన అంశాలు రాజశేఖర రెడ్డి గారు వివరించిన తీరు రాజకీయాల పట్ల ఒక నమ్మకం, విశ్వాసం కలిగించింది. అలాంటి రాజకీయాలు రావాలి. ఎవరికైనా అధికారం వస్తే అహంకారం వస్తుంది, అహంకారంతో పాటు ఆలోచనలు మారుతాయి. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా మారిన తర్వాత అహంకారం కాదు, ఆలోచనతో ప్రజలు ఏం ఆశిస్తున్నారో, ప్రతిపక్షాలు ఏమి సూచన చేస్తున్నాయో వాటిని పరిగణలోకి తీసుకొని పరిపాలన చేయాలని, అంతకంటే ముందు వారు ఉన్న విధానాన్ని మార్చుకున్నాని వారే చెప్పి నాకు కోపం అనే నరం తెగిపోయింది, నేను ప్రజలకు సేవ చేస్తాను రాజశేఖర రెడ్డి గారు ఏదైతే చెప్పిండ్రో ఈనాటి రాజకీయాలకు రావాలనుకున్న వాళ్ళందరికీ ఇది ఒక సూచన. ఈ సూచనలతో ముందుకు వెళ్దాం. తప్పకుండా రాజశేఖర రెడ్డి గారు ఏవైతే అసంపూర్తిగా వదిలేసిన జ్ఞాపకాలు ఉన్నాయో వాటన్నిటిని పూర్తి చేయడం ద్వారా రాజశేఖర రెడ్డి గారి యొక్క పేరును శాశ్వతంగా